Hi friends, ఈ మధ్య హెయిర్ సిరమ్ అని, ఫేస్కి సీరంలని బాగా పాపులర్ అయ్యాయి. ఎందుకంటే ఇవి చాలా ఇన్స్టెంట్ రిజల్ట్, అంటే తొందరగా రిజల్ట్ ఇస్తాయి కాబట్టి వీటిపై ఎక్కువగా అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి ఈనాటి వీడియోలో మనం కూడా సహజ సిద్ధంగా ఇంట్లోనే మన హెయిర్ని సిల్కీగా, బౌన్సీగా, ఆరోగ్యంగా, దృఢంగా పెంచుకోవడానికి ఒక సూపర్ సీరం తయారు చేసుకోబోతున్నాం. సూపర్ సీరం అని ఎందుకంటున్నానంటే ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అంత సూపర్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి. ఈ సీరంని మీరు ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీ హెయిర్ పట్టుకుచ్చులా నెగనెగలాడుతూ దృఢంగా బలంగా ఉంటుంది. మరి ఆ సీరం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటికి ఏమేం కావాలి, అసలు ఈ హెయిర్ సీరం ఎందుకు రాయాలి, కొబ్బరి నూనె కంటే ఈ సీరం ఎలా ఉపయోగపడుతుంది మన హెయిర్కి అనే పూర్తి డీటెయిల్స్ ఈనాటి వీడియోలో చూసేద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అలాగే మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వెళదాం. అదేంటో మనిషి అన్నాక సమస్యల వలయంలాగే ఉంటాడు. ఎందుకంటే ఒక్క సమస్య అని చెప్పుకోవడానికి ఉండదు. ఆ సమస్యకి ఇంటర్లింక్ గా మరికొన్ని సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఉదాహరణగా చెప్పుకోవాలంటే ఈనాటి వీడియోలో మనం హెయిర్ కోసం చెప్పుకుంటున్నాం కదా, ఈ హెయిర్ గురించే చూడండి. అసలు హెయిర్కి ఎన్ని సమస్యలుంటాయో సరిగా చెప్పగలమా? చెప్పొచ్చు, కాకపోతే ఎక్కువనే చెప్పాలి. హెయిర్ ఫాలింగ్ అని, డాండ్రఫ్ అని, హెయిర్ చిట్లిపోవడం, డల్గా కనిపించడం, పేనుకొరుకుడు సమస్య, బట్టతల సమస్య, జిడ్డుగా ఉండడం, హెయిర్ డ్రైగా అయిపోవడం, వైట్ హెయిర్, ఇలా ఒకటి కాదు చాలా రకాల సమస్యలు ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంటాయి. జుట్టు సమస్యలు ఉన్నప్పుడు ఎంత అందంగా ఉన్నా ఆకర్షణీయంగా కనబడరు. ముఖ్యంగా జుట్టు సమస్యల్లో జుట్టు పల్చబడ్డం, పొడి జుట్టు, రఫ్ హెయిర్ మరియు చిక్కుబడ్డ హెయిర్, ఈ సమస్యలన్నీ కూడా మన హెయిర్ అందాన్ని తగ్గించేస్తాయి. ఈ సమస్యలకు మంచి పరిష్కార మార్గం కూడా ఉంది. అదే hair serum. Hair style fashion గా, సిల్కీగా, స్మూత్ గా, పూర్తిగా స్ట్రైట్ లుక్ కావాలంటే మన హెయిర్ కి ఈ సిరమ్స్ ఉపయోగపడతాయి. అయితే మార్కెట్లో దొరికే ఇలాంటి సీరంలు వాడడం వల్ల కూడా తాత్కాలికమైన రిపేర్ అయితే జరుగుతుంది, గాని ఎంతో కొంత డ్యామేజ్ అవుతుంది. కొందరికి ఈ సీరంలు పడవు. కానీ సహజ సిద్ధంగా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తో మనమే తయారు చేసుకుని వాడితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఈనాటి వీడియోలో మనం తయారు చేసుకునే ఈ సీరం కూడా చాలా అద్భుతంగా హెయిర్ని రిపేర్ చేస్తుంది. అసలు ఈ సీరం ఎందుకు వాడాలి, కొబ్బరి నూనె రాసుకుంటే సరిపోతుంది కదా అనే డౌట్ అందరికీ వస్తుంది. సహజంగా ప్రతి ఒక్కరూ హెయిర్ ఆయిల్ని ఉపయోగిస్తారు. అంతేకాదు, చాలా ఏళ్ల నుండి ఈ హెయిర్ ఆయిల్స్ ని ఉపయోగించడం అందరికీ అలవాటే. పైగా దానివల్ల చాలా ఉపయోగాలున్నాయి. అయితే సీరంకి కొబ్బరి నూనెకి వేరువేరు ఉపయోగాలు మనకుంటాయి. హెయిర్ సీరంని వాడడం వల్ల ఎండ, గాలి, కాలుష్యం మరియు చెమట వంటి మొదలగు ఇబ్బందుల నుండి మన జుట్టుని కాపాడుకోవచ్చు. మరీ ముఖ్యంగా హెయిర్ సీరం వల్ల ఇంకొక ఉపయోగం కూడా ఉంది. అదేంటంటే మీ జుట్టు హైడ్రేట్ గా ఉండడానికి సహాయపడుతుంది. దీంతో మీ జుట్టు చాలా అందంగా, ఎటువంటి చిక్కులు లేకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, చూశారు కదా సీరం మన హెయిర్ కి ఎలా ఉపయోగపడుతుందో. మరిప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే ఈ సీరం కొబ్బరి నూనెతో కలిపి చేసుకుంటున్నాం కాబట్టి కొబ్బరి నూనె గుణాలు అలాగే సీరం యొక్క గుణాలు కూడా మన హెయిర్ కి పుష్కలంగా అందుతాయి. కాబట్టి నో డౌట్ మీ హెయిర్ రిపేర్ అవ్వడం మాత్రమే కాకుండా వద్దన్నా అలా జుట్టు పెరుగుతూనే ఉంటుంది. మరి ఈ టిప్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇది కేవలం నైట్ టైం మాత్రమే అప్లై చేయాలి. డే టైంలో ఇది అప్లై చేయాల్సిన అవసరం ఉండదు. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నైట్ టైం బాగా అప్లై చేసి మీకు కుదిరినప్పుడు హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆ నెక్స్ట్ డేనే షాంపూ చేయాలని ఏమీ లేదు. మీకెప్పుడు కుదిరితే అప్పుడు హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఇలా వారానికి రెండు సార్లు చేయగలిగితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ చిట్కా ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి ఆనియన్, అదేనండి ఉల్లిపాయలు. ఇది ఒక మీడియం సైజు ఉన్నది తీసుకుని పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ మధ్య ఎక్కడ చూసినా హెయిర్ ప్రోడక్ట్లలో ఆనియన్ని ఎక్కువగా వాడుతున్నారు. ఈ ఆనియన్తో వాడిన ప్రోడక్ట్లు వైరల్ అవుతున్నాయి కూడా. ఆనియన్తో మంచి రిజల్ట్ ఉంటుంది కాబట్టే ఈ మధ్య అన్ని హెయిర్ ప్రోడక్ట్లలో ఆనియన్ కనిపిస్తోంది. ఆనియన్లో సల్ఫర్ ఉంటుంది. హెయిర్ అనేది గ్రోత్ అవ్వడానికి ఈ ఆనియన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఫాస్ట్ గా మన హెయిర్ ని రిపేర్ చేస్తుంది. అంతేకాకుండా ఇమీడియట్ గా హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది. డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. ఆనియన్ వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మన హెయిర్ కి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఆనియన్ ట్రై చేయలేదు అనుకున్న వాళ్ళు కూడా ఒక్కసారి ఆనియన్తో ఈ చిట్కాని ట్రై చేయండి. మీరే ఆశ్చర్యపోతారు మీ హెయిర్ ఎంత బాగా రిపేర్ అయిందో అని. ఇది వాడిన చాలా మంది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూశారు. ఇక ఇప్పుడు మనం తీసుకోబోయే రెండవ ఇంగ్రీడియంట్ అల్లం. అల్లం అనేది ఒక రెండు మూడు ఇంచుల వరకు తీసుకుని దీన్ని కూడా చెక్కు తీసేసి నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం తీసుకున్నది ఒకే ఒక ఆనియన్ కాబట్టి మిక్సీ అవసరం లేదు. మన ఇంట్లో కిచెన్ రోల్ ఉంటుంది కదా, దాంట్లోనే ఈ అల్లాన్ని ఈ ఆనియన్ని కూడా చక్కగా పేస్ట్ లాగా దంచేసుకోండి. ఒకవేళ ఇలా కిచెన్ రోల్లో దంచుకోవడం మీకు ఇబ్బంది అనుకుంటే మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. లేదా గ్రేటర్ సహాయంతో కూడా తురుములా చేసుకోవచ్చు. లేదా మీకు ఈజీగా అల్లాన్ని తురిమేసుకుని ఆనియన్ని కచ్చాపచ్చగా దంచుకున్నా సరే సరిపోతుంది.
సో ఇక్కడ చూసారు కదా, మనకి మెత్తగా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఏదైనా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇది చాలా క్విక్గా అయిపోతుందండి. రెండు మూడు నిమిషాలు టైం పడుతుంది అంతే, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఈ పేస్ట్ని ఒక క్లాత్లో వేసి జ్యూస్ అనేది కలెక్ట్ చేసుకోవాలి. క్లాత్లో అయితేనే బాగా జ్యూస్ వస్తుంది, స్ట్రైనర్తో అయితే రాదు, గుర్తుంచుకోండి. ఇలా జ్యూస్ కలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ని మనం ఎక్కువగా ప్రిపేర్ చేసుకుని కూడా ఏదైనా గాజు సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. లేదు అప్పటికప్పుడు తయారు చేసుకున్నా బానే ఉంటుంది. ఇలా మీరు ఈ ఆనియన్ జింజర్ జ్యూస్ కనుక తయారు చేసుకుంటే ఒక రెండు మూడు వారాల వరకు చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని మీ హెయిర్కి ఎంత కావాలో అంత కోకోనట్ ఆయిల్ యాడ్ చేయండి. ఇప్పుడు మనం యాడ్ చేయబోయే ఇంగ్రీడియంట్ కరివేపాకు. వీటిని ముందుగా మీరు శుభ్రంగా కడిగి పొడి బట్ట మీద ఫ్యాన్ కింద ఆరనివ్వండి. అలా డ్రై అయిన ఒక గుప్పెడ వరకు కరివేపాకులను ఇలా మెత్తని పౌడర్ లాగా ముందుగా మిక్సీ పట్టేసుకుని ఉంచుకోండి. ఇలా మిక్సీ పట్టిన ఈ కరివేపాకు పొడిని ఒక స్పూన్ వరకు ఈ ఆయిల్లో యాడ్ చేసి బాగా కలపండి. కరివేపాకు పౌడర్ మీకు వద్దు అనుకుంటే దాని ప్లేస్లో మీరు మెంతులు వేసుకోవచ్చు, లేదా మందారం పొడి కూడా వాడుకోవచ్చు. ఇక్కడైతే కరివేపాకు మన జుట్టు ఎదుగుదలకు కానీ, హెయిర్ వైట్గా ఉంటే బ్లాక్ కలర్లోకి మారడానికి కానీ బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఇక్కడ నేను కరివేపాకు వాడుతున్నాను. అంతేకాకుండా హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది ఈ కర్రీ లీవ్స్తో. ఇప్పుడు స్టవ్ వెలిగించండి. గ్యాస్ మీద ఒక కడాయిలో గాని లేదా ఒక మందపాటి గిన్నెలో వాటర్ అనేది యాడ్ చేసి అది బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. వాటర్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఆయిల్ గిన్నె ఉంది కదా, దాన్ని ఈ వాటర్లో పెట్టాలి. అంటే డబల్ బాయిలింగ్ పద్ధతిలో అనమాట. నేరుగా ఈ ఆయిల్ని స్టవ్ మీద పెట్టేయకండి. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉండాలి. సో ఇలా చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది హీట్ అవుతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత ఆయిల్ అనేది మనకి హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ నుంచి కిందకి దించేసుకోండి. ఈ ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ జింజర్ జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్ ని రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ తయారు చేసుకోవాలి అనుకుంటే జ్యూస్ ఎక్కువగా వాడుకోండి. ఇలా వీటన్నిటిని ఒకసారి బాగా కలిపి హెయిర్ కి అప్లై చేసుకోవాలి. మీరు నేరుగా చేతితో గాని లేదా కాటన్ సహాయంతో గాని చక్కగా హెయిర్ అంతా పట్టేలాగా అప్లై చేయండి. రూట్స్ నుంచి చివరి వరకు అప్లై చేయండి. ఇలా అప్లై చేసి చక్కగా నైట్ అంతా ఉంచేసుకుంటే మీ హెయిర్ చాలా అద్భుతంగా రిపేర్ అవ్వడమే కాకుండా హెయిర్ రూట్స్ బలపడి బలంగా మీ జుట్టు ఎదుగుతుంది. మర్చిపోకుండా దీన్ని తయారు చేసుకోండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. బ్యూటిఫుల్ బౌన్సీ హెయిర్ మీ సొంతమవుతుంది. మరిది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.